సవాళ్లను దాటి జన హృదయాన్ని మీటి ఒక్కడిగా మొదలుపెట్టి మహోజ్వల ఉద్యమాన్ని చేపట్టి గడిచిన దశాబ్ద కాలంగా మొక్కవోని దీక్షతో, విషనాగులతో, విషపు రాతలతో, వింత కోతలతో పోరాటం చేస్తున్న నలభై ఏళ్ల తెలుగుదేశం పార్టీ కంచు కోటను బద్దలు కొట్టి ఎన్నికల హామీలకు పవిత్ర గంధ స్థాయినిచ్చి, అమ్మఒడితో ఊతమిచ్చి, గోరుముద్దతో ఆకలి తీర్చి, విద్యా కానుకతో గౌరవించి, ఆంగ్ల మాధ్యమాన్ని అందించిన విపంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మనందరి ప్రియతమ నాయకులు, పరిచయం అక్కర్లేని పేరు, కార్యకర్తల హృదయాలే.